హ్మ్.
అప్పుడు పచ్చివాతం వచ్చింది.
హ్మ్. మీకు గుర్తుందా? చీర బాగా గుర్తున్నానా?
గుర్తుండబట్టే ఎవరా మనిషి అని నేను అటు సమాయించుకునేదాన్ని కూడా నీకు వచ్చు.
అక్కడ కదా అమ్ముతావు, ఏంటి లేవు?
అక్కడ కాయలు లేవమ్మా, కాయలు లేవు.
ఆ!
అయ్యా ఇట్లా కాయలు లేకపోయిన కాడ ప్లాట్లు కూడా అయిపోయినాయి.
ఏద్దులే. ఆ!
తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఇల్లు కట్టుకున్నాక పట్టాలు వేసినా కూడా తడిసిపోతుంది.
ఆ! హ్మ్.
అందుకని పెద్ద అబ్బాయి వస్తుంటే ఓడది ఈ సామాన్ ఒక పక్క పెట్టుకోమ్మా, సర్దుకో రేపు పొద్దున్న కప్పుదామని అని చెప్పంటే అన్ని తీసి అమ్మో నేను అట్లా అనుకోలే, అసలు చూడంగానే గుర్తుపట్టా ఇద్దరిని కూడా.
ఆ! హ్మ్. అసలు గుర్తుపడతావా లేదా అనుకున్నాను. దూరంగానే గుర్తుపట్టావా?
అక్కడికి వచ్చారా?
ఉండు. మీకు గుర్తుందా? ఈవిడికి నేను గుర్తున్నాను, మరి మీకు గుర్తుందా? నా ఫస్ట్ యూట్యూబ్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పటికి కరెక్ట్గా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కరెక్ట్గా అయితే గుర్తులేదు డేట్ అయితే. నా యూట్యూబ్లో ఫస్ట్ వీడియో ఈవిడదే ఉంటుంది, వెళ్ళి చూడండి. ఈవిడతో నేను ఫస్ట్ వీడియో తీసిన రోజు నాతో ఒక మాట అన్నారు. ఆ మాట కోసం ఈరోజు పొన్నూరు నుంచి తెనాలి, ఇదే ఊరు బుర్రెపాలెం, ఆ ఊరు కూడా నాకు తెలియకుండా అడ్రస్ అడుగుతా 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 ఇక్కడ వరకు వచ్చాను నేను.
బురిపాలెమ్మా. నా పేరు అడిగావు, ఇందిరా అని చెప్పేగా ఆ రోజు నీకు.
చెప్పావు, యాక్చువల్లీ నేను మర్చిపోయా కూడా, అందుకే నిన్ను ఎత్తుక్కుంటా వచ్చా అన్న మాట ప్రకారం. దా మీ ఇల్లు చూపివా, రండి చూద్దాం.
ఇదిగో ఇదేనమ్మా నా బంగ్లా, ఏమి లేదు తల్లి, కూర్చోడే ఇదే
అయ్యో చాలు, మనకున్నదే ఇంద్రభవనం అనమాట.
ఇదే నాకుంది.
దా చూపివా నాకు హౌస్, ఫస్ట్ టైం వచ్చాను అసలుకే మీ ఇంటికి.
ఇదిగో ఏముందమ్మా బట్టలే కదా, ఇదిగో చూడు అన్ని సర్దేసేస్తున్నా, బయట వేద్దామని అన్ని ఇల్లు వేసుకుందాం కొంచెము.
అదేలే. ఎలా ఉంటుంది మరి అంకుల్కి హెల్త్ బాగాలేదన్నావు ఆ రోజు?
అదే మాకాళ్ళు నొప్పులు అమ్మా, ఇదిగో మాకాళ్ళు నొప్పులు,
ఆ, అదే ఆ రోజు ఏదో హార్ట్ ప్రాబ్లం.
మోకాళ్ళు నొప్పులు అన్నా కదా, మాట కూడా అర్థం కావట్లా. అప్పుడు పచ్చివాతం వచ్చింది. ఒకసారి చూపిస్తే రమ్మంటే మళ్ళీ రాలా.
పక్ష
పరే మరికి చేసిపోయారంటేను పొన్ను రందమ్మా.
చీర బాగుంది అంకుల్, పైకి లేవండి.
ఎందుకు బాగా
పవిట పళ్ళేమో గ్రీన్ వస్తుంది. చీర బాగుందా? మీకు నచ్చిందా?
అమ్మ ఇదిగో నాకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ప్రేమతో తెచ్చింది పీటికి పెట్టినా చాలు నాకు.
అలా కాదుగా, ఆ రోజు అన్నావు నువ్వు యూట్యూబ్లో నాతోనే తాతయ్యకి కాయలు తీసుకొని రా నువ్వు, సరేనా?
అది
తెనాలి పోతే
నువ్వు అన్నం తిని టీ తాగి ఎదురుగా అనుకున్నాను.
అన్నం తినా, ఇప్పుడే తినొచ్చా నేను, తిని నీ దగ్గరికనే బయలుదేరా. తాతయ్యకి కాయలు తీసుకొని రా సరేనా? వేసేసి
సొంత వాళ్ళకి కూడా లేదమ్మా ప్రేమ. సరే
నేను ఎప్పుడన్నా ఇటు వస్తే తప్పకుండా మళ్ళీ కలుస్తా నిన్ను, సరేనా? బాగా చూసుకో తాతయ్యని, సరేనా? హెల్త్ బాగా చూసుకో.
టీ అన్న తాగేవాళ్ళు అమ్మ నా ప్రేమ.
పర్వాలేదు, నేను నెక్స్ట్ టైం వచ్చి నువ్వు మాట విను, తాతయ్యని నువ్వు బాగా చూసుకోవాలి. ఆయన మాట అర్థం కాకపోయి నువ్వు అరవకుండా మెల్లిగా జాగ్రత్తగా విని చక్కగా చూసుకోవాలి.
ఉమ్?
చూసుకుంటానమ్మా. మళ్ళీ రండి అమ్మ ఇద్దరు.
వస్తా, తప్పకుండా వస్తా.
చూసావుగా ఇల్లు, ఈ ఇల్లుకి ఎవరిని అడగాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్. ఇప్పుడు చూసాగా, ఇంకా అడ్రస్ అడిగే పని ఏమొచ్చింది?
అక్కడి నుంచి అదేమో పాత మాలిపిల్ల, ఇదేమో కొత్త మాలిపిల్ల, అది ఇది పాత మాలిపిల్ల అది.
ఉమ్. ఉమ్. సరే తాతయ్య, వెళ్ళొస్తాను. అయ్యో, మీరెందుకు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు? నేను కూడా మీకు ఇద్దరు అబ్బాయిలా, ఇద్దరు
ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు.
కదా, ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు. నేను ఇంకొక అమ్మాయిని అనుకోండి అంతే. నేను ఇటు వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను.
హలో,
మీ హెల్త్ జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి.
సరేనమ్మా.
సరే, వెళ్ళొస్తాను.
సరే ఉండు, మళ్ళీ మళ్ళీ చేద్దుగా కాదు మా మాట్లాడుతున్నాను ఉండు, వస్తే
అంతకంటే పిల్లల్ని చూపించేవాళ్ళు లేరమ్మా.
ఆ,
మాట్లాడుతున్నాను తర్వాత చేద్దుగా.
మా చిన్నకాలం అసలు ఇంత ప్రేమ చూడరు.
మన ఛానల్ని స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వారికైతే ఈవిడ గుర్తుంటారండి.
అంతకాలం చూపించేది
ఆ.
ఒకవేళ ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఈవిడ దగ్గర నేను ఏం కొనుక్కున్నాను అని.
అందరూ ఒకలాగా ఉండరు కదా, అందరూ ఒకలాగా ఉండరు కదా, ఉమ్, అందరూ ఒకలాగా ఉండరు కదా తాతగారు.
ఎంత బెటర్.
నేను వచ్చాను, మీరు కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకున్నారు, నాకు అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి.
సరే
సరేనమ్మా,
మీరిద్దరు ఆనందంగా పంపిస్తేనే వెళ్తా నేను, లేకపోతే వెళ్ళను.
సరేనమ్మా.
వచ్చినందుకు అసలు టీ అన్నా తాగకపోతే ప్రేమతో
పర్వాలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తాగుతా. ఇప్పుడు మళ్ళీ నేను ఊరు దాకా వెళ్ళాలి, మీ ఇల్లు ఎత్తుక్కొని రావడమే నాకు లేట్ అయిపోయింది.
వచ్చింది ఈ అమ్మాయి పొన్నూరు అందమ్మ, మళ్ళీ వచ్చి కలవమన్నాను, రాలేదు ఆ అమ్మాయి.
ఉమ్, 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 ఉమ్.
అది మొన్న కూడా మర్చిలే.
రాననుకున్నావా వస్తాను అనుకున్నావా?
నేనైతే వస్తాదు వస్తావు అని నా మనసులో అనుకున్నా, అనుకున్నా రాలేదు కదా.
అనుకున్నావు. ఆ, ఆ.
రెండు నెలలు మిట్టి మోసం చేయలేదులే, ఇవాళ కాకపోయినా ఇంకొక
మూడు నెలలు మూడు నెలలు అవుతుంది.
ఉమ్,
ఇంకొక రోజుకైనా వచ్చిద్దిలే, కలిసిద్దిలే, కలవమన్నా కదా.
ఉమ్.
ఇక్కడే ఉండేది నేను, ఇక్కడ ఉండని పరిస్థితిలో అయితే ఫలానా గురిపాలెం ఫలానా మాలిపిల్ల అంటే ఎవరైనా చెబుతారు, నా పేరు చెబితే.
కరెక్టే, కానీ ఇప్పుడు నువ్వు అక్కడ లేవు, అడ్రస్ చెప్పేవాళ్ళు కూడా లేరు రోడ్డు మీద.
లేదు లేదు.
మరి వచ్చానా రాలేదా?
వచ్చావు, అడ్రస్ కనుక్కొని వచ్చావు, రాలేదని నేను అంటలంటే మూడు నెలలు అయిపోయింది కదా ఈ నెలతోటి.
ఉమ్. నాలుగు నెలలు అయిపోయింది. అవును. ఉమ్.
మనిషిని మగవాళ్ళని కానీ ఆడవాళ్ళని కానీ చూస్తే ఎమ్మటే పట్టేసుకుంటా. మళ్ళీ మా ఆయన అంటాడు, వాళ్ళు వాళ్ళు కాదా మనుషులు అంటారు, మనుషులు ఉంటారు అని అంటాడు.
ఉమ్.
కాదు, మరి ప్లాట్ల కాడకు వచ్చింది, నేను చూశాను, కాయలు తీసింది, నాకు రెండు వందలు కూడా ఇచ్చి వెళ్ళింది అన్న.
నేను ఆ రోజైతే ఆ రోజైతే ఒక సిక్స్టీ సెకండ్స్ వీడియో తీసానండి. కానీ మీ దగ్గర నేను గంట సేపు ఉన్నాను, గంట సేపు పైనే ఉన్నా.
నాలుగు నెలలు అయ్యింది.
నాలుగు నెలలు అవలా మర్చిపోవాలా. నేను ఖచ్చితంగా మళ్ళీ ఇటు వచ్చినప్పుడు వస్తా. మీరిద్దరు కన్నీళ్ళు పెట్టుకున్నారు నేను వెళ్తుంటే, నా బాధగా ఉంది.